ఈ రోజు మనం నాజియా సీవింగ్ మిషన్లో ఉన్నాం. అన్నతో ఒక్కసారి మాట్లాడదాం. అన్న రంజాన్ భాయ్ నమస్తే.
నమస్తే అన్న.
ఒక్కసారి మన షాప్ అందరికీ తెలుసు ప్రతి ఒక్కరికి. ఇప్పుడు కొత్త వీడియో చూసే వాళ్ళకి ఒకసారి అడ్రస్ చెప్పండి.
Address L B Nazia sewing machines, L B Nagar metro station, metro station పక్కన pillar number one six eight two దగ్గర లెఫ్ట్ side లో బాలాజీ స్వీట్ హౌస్ ఉంది.
Okay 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 okay
అది గలీకి రావాలా, గలీకి వస్తే ఫస్ట్ రైట్ లో ఉంది నాజియా సీవింగ్ మషిన్స్.
ఓకే ఇప్పుడు ఈ ఈ వారంలో ఏమేమి వచ్చినాయి అన్న కొత్త machines?
ఈ వారంలో ఇప్పుడు కొత్త మోడల్ వచ్చింది, నా నాజియాలో కొత్త మోడల్ వచ్చింది.
ఓకే
ఇప్పుడు దీనికోసం నేను చూపిస్తున్నా, ఇప్పుడు నాజియా కోసమే.
okay
ఇప్పుడు ఫస్ట్ అయితే తక్కువ ప్రైస్ మషిన్ చూపిస్తా, దీని తర్వాత నాజియా కోసమే చెప్తా. ఇది అయితే జుక్కి బ్రాండ్ నా దగ్గర ఉంది, తక్కువ ప్రైస్ లో ఉంది.
okay
ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి నా దగ్గర స్టార్ట్ ఉంది. ఇది ఇది machine Juki machine five thousand five hundred.
five thousand five hundred. Okay
మొత్తం కంప్లీట్ సెట్ వస్తుంది, విత్ స్టాండ్ టేబుల్ అన్ని వస్తుంది. ఈ మొత్తం సెట్ అయితే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది నా దగ్గర.
okay
దీని తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నా నా దగ్గర నాజియా నా సొంతం బ్రాండ్ ఉంది. ఇది సొంతం మ్యానుఫ్యాక్చరింగ్, సొంతం బ్రాండ్.
okay
ఇది ఢిల్లీలో నా ఫ్యాక్టరీ ఉంది.
okay
చాలా మంచి మషిన్ ఇది, చాలా స్మూత్ చేపిస్తున్నా. ఇది చూడు ఎంత సైలెంట్ ఉంది, అసలు మషిన్ ఉండదు. ప్లస్ ఇప్పుడు నేను ఏం చేసినా తెలుసా, ఇది బాడీ లేటెస్ట్ బాడీ తీసుకొచ్చిన నేను.
ఓకే
ఇది ఇది బాడీ లేటెస్ట్ బాడీ తీసుకొచ్చిన, ప్లస్ మషిన్ కూడా చాలా హెవీ తీసుకొచ్చిన, అన్ని పార్ట్స్ హెవీ ఉన్నాయి ఇదిలా.
ఓకే
దీనిలో స్మూత్ ఉంటుంది, సౌండ్ ఏం రాదు ఇది.
sound రాదు.
అన్ని దుడ్డు బట్ట సన్న బట్ట అన్ని కుట్టుకోవచ్చు దీని మీద.
ఓకే, ఎంత ఉందన్న కాస్ట్ ఇది?
చాలా మంచి మషిన్ ఇది. చాలా ఎక్కువ లేవన్నా, చాలా తక్కువ ప్రైస్. ఇప్పుడు అయితే అసలు ప్రైస్ ఇది ఉంది ఎయిట్ థౌసండ్. దీనిలో ఇప్పుడు నా దగ్గర డిస్కౌంట్ ప్రైస్ చేసి ఇది six thousand eight hundred rupees.
Okay okay next collection.
Next collection నా దగ్గర ఉంది అన్న సీలా ఉంది.
Okay okay
సీలా కూడా మంచి మషిన్ ఇది. నా నాజియా ఉంది, అట్లే క్వాలిటీ ఉంటది ఇది కూడా.
okay
సీలా ఇది కూడా ఢిల్లీ ఫిట్టింగ్, చాలా మంచి మషిన్ ఇది కూడా.
okay
సీలా సీలా తర్వాత నా దగ్గర ఉంది ఉషా ఉంది.
ఈ ఉషా ఎంత ఉంటుందన్న price?
Usha నా దగ్గర అంటే సెవెన్ థౌసండ్ హోల్సేల్ ప్రైస్ ఇది.
Seven thousand.
ఆ సెవెన్ థౌసండ్ ఇది హోల్సేల్. ఉషా ఉంది, విద్య ఉంది, రాల్సన్ ఉంది, ఆ హేమా ఉంది.
Okay ఓకే చాలా బాగా వెరైటీస్ బాగా.
నా దగ్గర చాలా చాలా బ్రాండ్ ఉన్నాయి. ఆ బ్రాండ్ నా దగ్గర ఉంటది. వెరైటీ ఆల్ వెరైటీస్ నా దగ్గర ఉంటది.
ఓకే,
ఆ ఇప్పుడు నా దగ్గర ఉంది ఇప్పుడు పెద్ద మషిన్స్. ఇప్పుడు టైలర్స్ వాళ్ళకి పెద్ద పెద్ద మషిన్స్ కావాలా, ఎక్కువ పని చేసుకోవాలంటే ఇప్పుడు ఇది వచ్చింది నా నాజియా మషిన్స్.
నాది.
చూడు ఎంత స్మూత్ ఉంటుంది, ఎంత సైలెంట్ ఉంటుంది, అక్కడ సౌండ్ ఏం ఉండదు మషిన్స్ కి.
ఓకే, చూడండి.
నేను ఇప్పుడు చూపిస్తా చూడు, ఈ మషిన్ కి అసలు సౌండ్ ఉండదు. ఇది మోడల్ నెంబర్ ఉంది ninety five T ten models, heavy duty specials, expert quality ఇది మషిన్స్, చాలా స్మూత్ మషిన్స్.
Okay okay okay
ఇది కొత్త డిజైన్ తీసుకొచ్చిన ఇప్పుడు, అది ముందు డిజైన్ లేదు, వేరే డిజైన్ నా దగ్గర ఉంది. ఇప్పుడు ఇది కొత్త డిజైన్ తీసుకొచ్చిన, కొత్త క్వాలిటీ తీసుకున్నా, చాలా సూపర్ మషిన్ ఇది. మషిన్ కూడా స్మూత్ ఉంది, చూస్తే కూడా కూడా లుక్ ఉంటది. దీనికి ఇంకా లేటెస్ట్ మోడల్ స్టాండ్ టేబుల్ ఇస్తాను నేను.
దీనికి వారంటీ ఎన్ని రోజులు?
మూడు సంవత్సరం అన్న నా నాజియాకి మూడు సంవత్సరం వారంటీ ఉంది, సర్వీస్ ఫ్రీ మూడు సంవత్సరం.
ఓకే
వన్ ఇయర్ అయితే పార్ట్స్ రిప్లేస్మెంట్ free, no charge.
okay అంటే ఒకవేళ మరి ఇక్కడికి తీసుకున్న తర్వాత ఇక్కడికే తీసుకురావాలా machine?
Sir service free అయితే ఇక్కడే తీసుకుని రావాలా.
Okay
are agar ఇది దూరం ఉంది అంటే చాలా దూరం దూరం నుంచి కస్టమర్ తీసుకున్నారు, ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది అంటే, అలా సామాన్ ప్రాబ్లం వచ్చింది, సామాన్ సపోర్ట్ నేను చేస్తా.
okay okay ఓకే
వాళ్ళు నాకు ఫోన్ చేస్తే నేను పంపిస్తా సామాన్.
ఓకే
సామాన్ అయితే వన్ ఇయర్ దాకా నేను ఫ్రీ.
ఓకే
మషిన్ ఇక్కడ తీసుకొస్తే నేను మొత్తం చేసిస్తా.
నెక్స్ట్ ఉషానా అన్న?
అయితే హోమ్ సర్వీస్ లేదు, హోమ్ సర్వీస్ ఏం మషిన్ కి లేదు.
హోమ్ సర్వీస్ లేదు. ఓకే,
హోమ్ సర్వీస్ కూడా పెద్ద పెద్ద మషిన్ కి ఉంటుంది, సింగర్ మషిన్ కి ఉంటుంది, సింగర్ ఉషాకి ఉంటుంది, మిగతా ఏం మషిన్ కి ఉంటుంది హోమ్ సర్వీస్.
టెన్ థౌసండ్ లోపు ఉన్న వాటికి హోమ్ సర్వీస్ అన్నది లేవు.
హోమ్ సర్వీస్ లేదు.
నెక్స్ట్
ఇది ఉంది నెక్స్ట్ ఇక్కడ ఉషా.
ఉషా.
ఇది ఉషా పెద్ద మషిన్, వర్క్ మ్యాట్. ఇది చాలా మంచి మషిన్, స్టిచ్ కింద మషిన్స్,
ఓకే,
క్విక్ స్టిచ్, చాలా మంచి మషిన్ ఇది, చాలా సూపర్ ఉంది. ఇది కూడా ఉషా మషిన్ అందరికి బ్రాండ్ అందరికీ తెలుసు. ఇప్పుడు ఉంది ఇది పీకో మషిన్ తీసుకొచ్చిన నాజియా బ్రాండ్ లా చాలా మంది.
చూడండి నాజియాలో చాలా మిషన్స్ వచ్చినాయి మనకి ఈసారి అయితే. ఓకే,
సో ఇది పీకో మషిన్, పీకో మషిన్ చాలా మంచి ఉంటది ఇది.
ఓకే,
దీనిలో అయితే నీకు స్పెషల్ ఇంకా దీనిలో ఇంకా ఒక స్పెషల్ ఏముంది, దీనిలో నీకు స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు.
స్టిచ్చింగ్ కూడా వచ్చింది.
ఆ దీనిలో నేను స్పెషల్ ఒకటి ఇది నిజిల్ ప్లేట్, పాదం ఇవన్నీ సపరేట్ ఇస్తాను నేను.
ఓకే,
సపరేట్ ఇచ్చి నేను సెట్ చేసి చూపిస్తాను మీకు. కుట్టు కుట్టు వేసి మాత్రం చూపిస్తా, కుట్టు కూడా వస్తాయి, పీకో కూడా వస్తాయి.
ఇప్పుడు మీ ఛానల్ ఏమైనా డెమో ఇస్తావా అన్న? ఇప్పుడు మీ నాజియా సూయింగ్ మిషన్ ఉంది, అసలు ఏమైనా డెమోస్ ఇప్పుడు ఈ మిషన్ గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే?
ఆ డీటెయిల్స్ అంటే ఇప్పుడు పెడుతున్నా, మెల్లగా మెల్లగా పెడుతున్నా. ఇప్పుడు ఇంకా నేను ఫిట్టింగ్, మషిన్ ఫిట్టింగ్ ఇట్లా చేయాలి అన్ని పెడతాడేమో. ఇప్పుడు మెల్లమెల్లగా ఒక్కొక్క పెడుతున్నా, పెడతా, అది కూడా అన్ని వీడియో పెడతా నేను. అందరు కస్టమర్కి సహాయత ఇస్తాను నేను.
చూడండి అన్నకి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ ఫోన్ చేసేయండి. ఇది హేమన్ అన్న?
ఇది Hema machines link model.
Okay
ఇది చిన్న మషిన్స్, ఇది కూడా మంచిగా ఉంటుంది మషిన్స్. ఇది కూడా నాజియా బ్లాక్ మోడల్.
ఓకే, చూడండి నాజియా నాజియాలో దాదాపు ఈసారి చాలా అంటే చాలా వెరైటీస్ అయితే.
ఎప్పుడై ఎప్పుడైతే ఇది ఉంది విద్యా పీకో మషిన్స్.
ఓకే
ఇది విద్యా విద్యా పీకో మషిన్.
ఓకే
దీని తర్వాత నా దగ్గర ఉషా ఉంది, ఉషా పీకో మషిన్, జుక్కి పీకో మషిన్.
ఓకే
నా దగ్గర ఆల్ బ్రాండ్ ఉంటుంది మషిన్స్. నా దగ్గర all all brand machine available ఉంది. పీకో, ఫాల్, టీచింగ్ అన్ని మషిన్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది.
అన్న హోల్సేల్ ప్రైస్ ఇస్తావా?
Wholesale price sir, all total wholesale price నా దగ్గర. మొత్తం డిస్కౌంట్ ప్రైజ్, హోల్సేల్ ప్రైజ్ ఇస్తాను నేను. మార్కెట్ లో ఏం మషిన్ ఇది ఇప్పుడు ఇది నేను చెప్పినా, ఇప్పుడు నేను నాజా చెప్పినా, నాజా మార్కెట్ లో ఈ క్వాలిటీ నీకు కావాలంటే maximum twelve thousand five hundred ఉంటుంది.
okay
నా దగ్గర discount fifteen percent discount, fifteen discount చేసి నీకు టెన్ థౌసండ్ లో వస్తుంది.
ఓకే,
టెన్ థౌసండ్ ఫైవ్ hundred అసలు రేటే, టెన్ థౌసండ్ కి ఇచ్చేస్తాను నేను.
వీటికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ అన్న?
మొత్తమే ఉంటుంది అన్న నా దగ్గర అన్ని స్పేర్ పార్ట్స్, అన్ని స్పేర్ పార్ట్స్, ఐరన్ అన్ని ఆల్ పార్ట్స్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఓకే, ఇవన్నీ స్పేర్ పార్ట్స్. ఓకే ఓకే, ఇప్పుడే మిషన్ చూద్దామన్న.
ఇప్పుడు నేను మషిన్ చూపిస్తున్నా సార్, జిన్ కంపెనీ, జుక్కి వాళ్ళది, Juki international supply by Juki.
ఓకే okay
ఈ జుక్కి వాళ్ళది మషిన్ చాలా మంచి మషిన్ ఇది, చాలా మంచి సూపర్ అంటే సూపర్ మషిన్ ఇది.
okay
నేను నేను ఇది డైర్ కంపెనీ నుంచి తెప్పిస్తున్నా, మొత్తం హోల్సేల్ ప్రైజే.
ఓకే,
ఇది చాలా సూపర్ మషిన్ ఇది, జిన్ కంపెనీ, చాలా సూపర్ క్వాలిటీ ఇది. దీని తర్వాత ఉంది నా దగ్గర singer machine.
Singer. Okay okay okay,
Singer కూడా డీలర్ నేను, డైర్ company నుంచి వస్తుంది నాకు. చాలా మంచి మషిన్ ఇది కూడా నా దగ్గర హోల్సేల్ ప్రైస్, ఇవన్నీ హోల్సేల్ ప్రైస్. దీని తర్వాత నా దగ్గర జాక్ ఉంది, Jack కూడా మొత్తం హోల్సేల్ ప్రైస్ నా దగ్గర.
okay, Jack F I.
ఆ జాక్ ఎఫ్ఐ, ఇప్పుడు జాక్ ఎఫ్ఐ అంటే అందరికీ తెలుసు.
Okay okay,
దీని తర్వాత నా దగ్గర ఉంది జాకీ ఉంది.
Jack.
ఆ జాకీ అంటే ఇప్పుడు నేను అమ్మలేదు, ఒకటి పీస్ ఉంది నా దగ్గర, అంతే, దీనికోసం ఎక్కువ చేయని చెప్పను. ఉషా, ఉషా అయితే నేను డీలరే.
ఓకే
ఉషా మషిన్ కూడా నా దగ్గర ఉంటుంది. ఇది ఉషా ఆర్ సింగర్ లా నీకు హోమ్ సర్వీస్ ఫ్రీ ఉంటుంది మీకు దీనిలో.
ఓకే
ఆ నీకు ఏ ఇక్కడ ఆల్ ఓవర్ ఇండియాలో తీసుకోపోతే నీకు సర్వీస్ ఫ్రీ.
ఓకే. ఇప్పుడు ఇంకొకటి అన్న, ఇప్పుడు ఆగస్టు ఫిఫ్టీన్త్ వస్తుంది, ఇప్పుడు ఈ ఛానల్ చూసిన మా మీ కస్టమర్స్కి ఏమన్నా ఆఫర్ ఉందా?
అన్న ఉంది అన్న.
ఓకే
ఇప్పుడు ఆఫర్ అయినా ఈ మషిన్లో ఆఫర్ ఇస్తున్నా మొత్తం.
ఓకే
ఈ మషిన్లో ఇప్పుడు ఈ సింగర్, ఉషా, వెండర్, అలో డిలక్స్ దీనిలో ఇప్పుడు డిస్కౌంట్ ఆఫర్ ఇస్తున్నాను నేను.
ఓకే
ఇప్పుడు డిస్కౌంట్ ఆఫర్ అంటే ఇప్పుడు దీనిలో ట్వంటీ థౌసండ్ ఎంఆర్పి ఉంది అల్లో డిలక్స్ లో.
ఓకే ఓకే
డిస్కౌంట్ చేసి ఇప్పుడు నేను twenty percent twenty five percent discount ఇస్తున్నా.
okay twenty percent.
Twenty five percent discount.
Okay
ఇది fifty twenty thousand M R P, ఎంఆర్పీలో నీకు M R P percent discount twenty percent twenty five percent discount. ఇది సింగర్ ఉంది, సింగర్ నీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
ఓకే
ఇది వెండర్ స్టిచ్ ప్లస్, దీనిలో కూడా ఎంఆర్పి లెక్క మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్.
okay చూడండి చాలా
ఈ అన్ని మషిన్స్ నా దగ్గర ఇప్పుడు డిస్కౌంట్ స్పెషల్ వస్తుంది. ఇప్పుడు స్టిచ్ కింద ఉంది, స్టిచ్ కింద ఇంకా దీనికి స్టాండ్ టేబుల్ అన్ని సెట్ వస్తుంది.
Okay
ఇది ఎంఆర్పి ఇప్పుడు నీకు మొత్తం వస్తుంది.
ఓకే
అది ఇరవై మొత్తం ట్వంటీ థౌసండ్ చేంజ్ వస్తుంది. ఇప్పుడు దీనిలో కూడా twenty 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 five percent discount.
okay okay
Five days ఉంటుంది స్పెషల్ ఆఫర్స్.
ఓకే అన్న, thank you.
నా ఛానల్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రావాలా, share చేసి చేయాలా, లైక్ చేయాలా, షేర్ చేయాలా.
Okay
నా ఛానల్ నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసి రావాలా, నీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ చేసేస్తాను నేను.
ఓకే అన్న, thank you అన్న. నెక్స్ట్ వీడియోలో thank you.
ఓకే అండి.